మీలో ఎవరైనా tamlapaku పండించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. సార్, మీ ఊరు, మీ పరిచయం చెప్పండి సార్.
మా ఊరు, మా పేరు అక్బర్ అలీ, మా పేరు ఎంపల్లి, మా ఊరు గ్రామం ఇది చించోలి తాలూకాలో మాది.
సార్, ఇది ఎన్ని సంవత్సరాలు అయింది? ఎలా నాటారు సార్ ఇది?
ఇది ఒక సంవత్సరం అయింది. ఇది పెట్టి
ఇది దీని విత్తనాలు వస్తాయి ఎలాగా సార్? విత్తనాలు ఇట్లా భూమిలో వేస్తారా?
భూమిని వేస్తారు.
అయితే ఏ మట్టి అయినా ఓకేనా సార్?
భూమిలో ఇట్లా ఇట్లా ఇది ఇట్లా వేసి సున్నం వేసి దీని కూడా ఇత్తనం వేస్తాం. వేసినాక ఒక నెల తర్వాత ఇది ఇంత అవుతుంది, ఇది ఇంత అవుతుంది, చెట్లు ఇంత అవుతుంది.
ఏది చెట్లు? ఓకే.
ఇంత అయినప్పుడు ఈ బీజం అంటారు దీనికి, విత్తనం.
అచ్చా, విత్తనం.
ఇది ఒక 10 రూపాయలు ఒక ఫీట్ 1.5 ఫీట్ ఇది అమ్ముతారు. అది తీసుకొని వచ్చి మోసం తన్న కావాలి, వానం వస్తానే ఉండాలి, ఉండాలి, వానం వస్తూ ఉండాలి.
చలో, కూల్ వెదర్ ఉండాలి.
ఉంటే దీనికి ఏం చేస్తారు, ఇట్లా టికా నుంచి అట్లా ఏ నుంచి ఇట్లా తీసి చేసుకొని ఇది లోపల వేసేస్తాం.
అప్పుడు లైన్ చేసుకొని విత్తనాలు వేస్తారు, లోపల వేస్తారు.
ఐదు అయినాక ఒక 15 దినాలు, ఒక 8 దినాలు డైలీ నీళ్ళు వేయాలి దానికి. అది 8 దినాల నుంచి సెట్ అయితే అప్పటి నుంచి ఎరువు వేయాలి. ఇది ఇట్లనే 15 దినకు ఒక పరి ఇది ఇట్లా కట్టాలి. 15 దినకు
ఒకసారి ఇది కట్టుకుంటా పోవాలి, దీన్ని చుట్టుకుంటా పోవాలి, అది అలా పైకి వెళ్తూ ఉంటుంది. ఇది మీరు పెట్టిన తర్వాత ఎన్ని రోజుకి స్క్రాప్ అంటే ఇది ఆకులు కట్ చేయడానికి వస్తుంది?
6 నెలలు వస్తుంది.
6 నెలలు,
6 మంత్ కావాలి.
6 మంత్ కావాలి. మీరు ఎన్ని ఎకరాలు పెట్టారు? పెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది?
నిన్ను ఇప్పుడన్నా ఇది మా దగ్గర 1 ఎకరా ఉంటుంది, కొంచెం బాగాలేదంటే తీసేసినాం.
బాగా లేదని తీసేశారు. ఎంత వచ్చింది సార్ ఒక ఎకరం పెట్టడానికి ఖర్చు?
1 ఎకరం పెట్టడానికి కంప్లీట్ ఇది రావడానికి ఒక 2 లక్షలు
ఎకరానికి 2 లక్షలు ఖర్చు వస్తుంది.
కావాలి. ఎరువు వేయాలి, అది చేయాలి.
దీని ఆదాయం ఎన్ని నెలల నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు?
అదే 6 మంత్, 6 మంత్
6 మంత్. 6 మంత్. ఒక సంవత్సరంలో ఎన్నిసారి ఆకులు కట్ చేయగలరు?
ఈ 15 దినాలు, 12 దినకు 12 దినం తీసాలని.
తీయాలి. 12 దీనికి ఒకసారి తీసినప్పుడు మ్యాక్సిమం మీది ఆకులు ఎన్ని క్వాంటిటీ వస్తుంది, ఎంత రేటుకి వెళ్తుంది?
ఒక్క ఎకరాకి ఒక నెలకి 50,000 వస్తాయి.
ఒక నెలకి 50,000.
50, 15 దినకు 50 వస్తాయి. అట్లా కావాలి. ఎరువు గిరువు వేసి షాందార్ మైనస్ చేస్తే భూమి ఎక్కువ వస్తాయి.
భూమి బాగుంటే చాలా కష్టపడితే ఎక్కువ వస్తుంది. లేదంటే సంవత్సరానికి 6 లక్షలు. మీరు నెలకు 50,000 అన్నారు కదా, సంవత్సరానికి 6 లక్షల దాకా ఆదాయం ఉంది.
6 లక్షలు వస్తాయి.
స్టార్టింగ్ పెట్టడానికి 2 లక్షలు అవుతాయి.
ఇంకా
ఇది పెట్టిన నుంచి దీని లైఫ్ ఎన్ని సంవత్సరాల దాకా మనం ఆకులు తీయచ్చు?
అది 10, 15 సంవత్సరం దాకా నడిపోదు. మా దైవం లేకుంటే 2-4 ఏళ్ళక పోతుంది.
15 సంవత్సరాల దాకా. దీనికి కూడా ఏమైనా రోగం అది ఏమైనా వస్తుందా?
వస్తాయి వైరస్.
వైరస్ అది వస్తుందా?
వైరస్ వస్తుంది.
వైరస్ వస్తే పోతాయి. దీనికి ఏమైనా ఈ ఎంత గడ్డి భూమి నీరు పెట్టొద్దు.
పెట్టొద్దు, ఎక్కువ పట్టొద్దు నీళ్ళు.
నీరు భూమి పెడితే గాలి. ఈ భూమి గడ్డ మీద ఉంటే బాగా శాంతం బాగా ఉంటుంది.
బాగుంటుంది. కాకపోతే కూల్ వెదర్ ఉండాలి అంతే. విత్తనాలు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు మీరు?
ఇక్కడ మా పక్క ఊర్లో దొరుకుతాయి.
దొరుకుతాయి. ఈ
మేము కూడా అమ్ముతాం ఇప్పుడు. ఎవరికైనా కావాలంటే మేము కూడా అమ్ముతాం.
మీరు కూడా అమ్ముతారు. ఇవి మునక్కాయ చెట్లా సార్ కొన్ని ఇళ్ళ?
ఇది మునక్కాయ.
ఇది మునక్కాయ.
ఇది
ఈ చెట్లు దేని గురించి అంటే దీనికి నీడ కావాలి, ఎక్కువ మట్టికి నీడ కావాలనే పెట్టింది అంతే. అయితే మ్యాక్సిమం మీరు పెట్టి ఇప్పుడు 2 ఏళ్ళు అయింది, ఇంకా ఒక 10 ఏళ్ళు ఉండొచ్చు. కాకపోతే ఏమైనా వైరస్ వస్తే ప్రాబ్లం అవుతుంది అంతే,
వస్తే పోతుంది, లేకుంటే 10-15 వెళ్తగా నడుస్తుంది అట్లా.
నడుస్తూ ఉంటుంది. మ్యాక్సిమం ఎకరానికి ఒక 6 లక్షల లాభం ఉంది. కాకపోతే చేయాలి మంచిగా.
6 లక్షలు ఉండేది అట్లా. అది క్రాప్ వచ్చితే నెలకు 1 లాఖ రూపాయలు ఉండేది.
నెలకు 1,00,000 రూపాయలు కూడా రావచ్చు.
1,00,000 రూపాయలు నెలకు.
కష్టపడాలి, భూమి కూడా కరెక్ట్ ఉండాలి, టైంగా అన్ని మందది వేయాలి. దీనికి ఏమైనా మందది కూడా వేస్తారు సార్?
ఏ మంది లేవు, ఏం లేవు.
మందు ఏం లేవు,
ఎరువు ఓన్లీ ఎరువు, బర్రె ఎరువు.
ఎరువు ఓన్లీ ఏంటంటే ఎరువు, బర్రె ఎరువు అది.
బర్రె ఎరువు ఎంత వేస్తే అంత బాగా అవుతుంది చూడండి.
అలాగే అలాగే సార్. ఈ డైలీ కట్ చేస్తున్నారు ఇప్పుడు
8, 15, 12 దినకు ఒకసారి కట్ చేస్తాం.
12 రోజుకి ఒకసారి. ఇప్పుడు మొన్న ఎన్ని రోజులు సార్ ఇవి కట్ చేసి? ఇప్పుడు నిన్న కట్ చేశారు,
నిన్ననే కట్ చేసినాం. మగ ఒక 8 దినాలు 10 దినాలు వస్తాయి మళ్ళీ.
10 దినాలు అయితే మళ్ళీ కట్ చేయాలి. ఈ కట్ చేసి ఎక్కడ ఏ మార్కెట్కి పంపిస్తారా మీరు?
మార్కెట్ ఉండదు ఇక్కడ, లాతూర్కు ఉండదు మహారాష్ట్రలో, హైదరాబాద్కి పోతాయి.
అంటే సార్ వాళ్ళు వచ్చి తీసుకోబోతారా, మీరు సప్లై చేస్తారా?
ఈ లేదు, వాళ్ళు వచ్చి మాకు వాళ్ళకు రేట్ జమ వస్తే ఇస్తాము, లేకుంటే వాళ్ళు ఎవరు రాకుంటే మేము కూడా పంపి.
అచ్చా, మీరు కూడా పంపిస్తారు. ఇక్కడ హైదరాబాద్ కానీ లాతూర్ కానీ ఎక్కడైతే అక్కడ అయితే మీరు కూడా పంపించచ్చు, వాళ్ళు కూడా వచ్చి తీసుకు వెళ్ళొచ్చు.
వాళ్ళు కూడా వచ్చి ఇది గుత్తని తీసుకుంటారు మొత్తం.
మొత్తం తోట అంటే ఎలాగ సార్? గుత్త అంటే నెల లెక్క తీసుకుంటారా?
లేదు లేదు, ఇది ఒక పని ఇది కట్ చేయాలి పోవాలి అయిపోయి.
అచ్చా అచ్చా, ఒక్కసారి ఇంత అని చెప్పేసి తీసుకుంటారు. ఒకసారి వాళ్ళకి ఎన్ని ఆకులు కావాలి ఆ విధంగా వాళ్ళు.
ఏ 3-4 దినాలు తీయాలి వాడిని. ఎక్కువ రిజల్ట్ వస్తే మళ్ళీ 8 దినాలు మొదలు వస్తాయి. ఒక 8 దినాలు నిలబడితే మాకు లాస్ అవుతుంది.
అచ్చా అచ్చా, లాస్ అయిపోతుంది. 2-3 రోజుల్లో మొత్తం తీసేసుకొని వెళ్ళిపోతాడు.
తీసుకొని పోవాలి వాళ్ళు.
ఇంత రేట్ అని మాట్లాడుకొని తీసుకొని పోతాడు.
మాట్లాడుతాం.
అది బాగుంది సార్, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఏమైనా ప్లాన్ ఉందా సార్ పెంచాలని?
అక్కడికి కింద ఒక ఎకర్ పెడుతున్నాం.
మళ్ళీ ఎకరం పెంచుతున్నారు అంటే లాభదాయకం ఉన్నదని అర్థం.
లాభదాయకం ఉన్నది. ఏముండదంటే ఇది రైతులకి ఆవు లేకుంటే బర్రె, బర్రె ఉంటే ఏమైతే పాలు వస్తాయి.
బరే ఉండాలి, దాన్ని పాలు వస్తాయి.
ఒక 4 బర్రె తీసుకో మాట్లాడతారా ఇలా?
బర్రె 4 బర్రె గిన మేము తీసుకొస్తే డైలీ ఒక 1000 రూపాయలు వస్తాయి
పాలేసి
పాలు వేసి.
పాలేసి.
మళ్ళీ ఇది తప్పలం ఈ
చెట్లకు
చెట్లు మొత్తం
చెట్లు మొత్తం ఏమైనా ఇది కట్ చేయాలి. ఇది పూరా ఇట్లా కట్ చేయకుంటే ఇది కాదు, ఇది చిన్న చిన్న అది ఇది కట్ చేసుకుంటూనే పోవాలి.
చిన్న చిన్న.
అది కట్ చేసి ఆ బర్రెలకి వేస్తే బర్రెలు ఆవు ఇస్తావు.
ఎండ కొట్టాలి, గాలి తగలాలి.
ఆ బర్రెల్ని ఎరువు మాకు ఇక్కడ చేనికి.
అచ్చా, అదే మీరు అనేది అంటే ఈ చెట్టు దీని స్క్రాప్ ఉంటుంది కదా, అది బర్రెలకు వేస్తాం, దాని పాలు కూడా మనకు వస్తాయి, దాని ఎరువు కూడా మనకు వస్తుంది, అలా బాగుంటుంది అంటారు. ఈ వీడియో మీకు ఉపయోగం పడవచ్చు అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.